ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sri Lakshmi Narasimha organic channel. మేజర్గా మన టమాటాల్లో ప్రాబ్లమ్స్ ముడత, వైరస్, లీఫ్ మైనరు, తెల్లదోమ, పచ్చదోమ, కాండం తొడిచే పులుగు, కాయ తొడిచే పులుగు ఎక్కువగా ఉంటాయి. ధనుక కంపెనీలో కొత్తగా లాంచ్ అయిన Lanevo ప్రోడక్టు మన మలకల్ చెరువు మండలానికి చెందిన చెన్నై గారిపల్లిలో మురళీకృష్ణ అన్నకి ఇచ్చాం. ఆయన స్ప్రేయింగ్ చేసి ఇప్పటికి 5 రోజులు అయింది. సమస్య లేదని ఆయన తెలుసుకున్నాం. చెప్పండి.
లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ సభ్యులందరికీ నమస్కారం. మన లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ నుంచి ధనుక వారు రికమెండ్ చేసినారు మనకు ఈ Lanevo అనేది. ఈ Lanevo అనేది ఏ తెగులకైనా ఆల్ తెగుళ్ళన్నీ, ఇప్పుడు మనుషులకు కదా కరోనా ఎట్లా వచ్చిందో ఒక డోలో 650 ఎట్లా ఈ Lanevo కూడా అట్లా వర్క్ చేస్తుంది. ఏ తెగులు లీక్ మినర్ కానీ, ఊజీ కానీ, ఆకుముడత కానీ, గ్రీన్నెస్ కానీ ఇట్లా చూపించు నేను. ఇట్లా అంతా ఇట్లా కాపు ఈ 52 డేస్ మన టమాటో తోటకు 52 డేస్ ఇట్లా ఇట్లా చూపించు, లైన్ చూపించు. ఇట్లా ఉంది క్రాప్, ఇట్లుంది గ్రీన్నెస్, ఇట్లుంది తోట. ఎక్కడ కూడా ఏమని మాత్రం రిమార్క్ లేకుండా తోటలో ముడత కానీ ఏంది కూడా క్లియర్గా.
మీరు స్ప్రేయింగ్ చేసి ఎన్ని రోజులు అయిందినా?
5 డేస్ అయింది.
ఇంతవరకు దోమ,
మా శివారెడ్డి సారు 100% సక్సెస్ కావాలని ఈ యూట్యూబ్ ఛానల్లో ఈ ఫస్ట్ స్టార్టింగే మన తోట అని చెప్పినారు. మన తోటలో ఏ తెగుళ్ళకైనా కూడా ఆయన కంట్రోల్మెంట్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి తోట గ్రీన్నెస్ చూసుకోండి. 52 డేస్ ఈ రోజుకి తోట అంతా ఇట్లా అడ్డం కూడా ఇట్లా ఇట్లా చూపించిన నేను.
లీఫ్ మైనరు, దోమ అన్నీ కంట్రోల్ అయినాయి కదా.
ఏది కూడా నా పేరు మురళీకృష్ణ. కావాలంటే మన శివారెడ్డి సార్కు కావాలంటే అడగండి, మనకి ఇది కంట్రోలింగ్ ఎట్లుంది అనేది ఆయన కూడా చెప్తాడు. వాళ్ళ స్టాఫ్ను కూడా బాగా మంచి రికమెండేషన్ చేసి ఏ తెగులుకు వచ్చినా కూడా 2-3 days 5 days spraying అయితేనే పంపిస్తాడు. మనకి ఏదైనా డౌట్ వస్తే కూడా వాళ్ళు రికమెండ్ చేస్తారు. ఏ తెగులుకైనా కూడా కంట్రోల్మెంట్ వస్తుంది. ఏ తెగులు కూడా ఏం గిర్ర కానీ ఊజీ కానీ ఏది పూత రాలేదు కానీ పిండి రాలేదు కానీ ఏ తెగులు కూడా లేదు, క్లియర్గా ఉంది తోట అయితే.
ఈ Lanevo అనే ప్రోడక్ట్ 15 రోజుల వరకు దోమ కానీ
లేనే ధనుక అనేది పక్కన పెడితే మన శివారెడ్డి షాప్లో ఏ ఫర్టిలైజర్స్లో ఏ స్ప్రేయింగ్ తెచ్చినా కూడా ఏ డ్రిప్పర్ వదిలినా కూడా ఇదే గ్రీన్నెస్ ఉంది, తోట ఇట్లే క్లారిటీగా ఉంటుంది. ఈ దీని లాంచ్ ఈరోజు యూట్యూబ్ ఛానల్ లాంచ్ అయిన దానికి అందరికీ ధన్యవాదాలు. మన శివారెడ్డి సార్కి 100% సక్సెస్ కావాలని బాగా యూట్యూబ్ ఛానల్ కూడా బాగా రైతులందరికీ కూడా బాగా ఇది స్ప్రెడ్ అయ్యి తెగులుకు కూడా ఆయన తరపున ఏ రికమెండేషన్ అయినా కూడా కావాలి డౌట్ వస్తే నా ఫోన్ నెంబర్ కూడా కావాలంటే దాంట్లో స్క్రీన్ షాట్లో పెడతాడు. ఏదైనా డౌట్ వస్తే కూడా రైతులు ఎవరైనా కూడా అడగచ్చు, చెప్పచ్చు. ఇదే ఉంది క్లియర్గా 52 డేస్. మీకు ఏదన్నా కూడా ఈ 52 డేస్లో మీకు ఏదైనా తెగుళ్ళు ఉంటే కూడా డౌట్ ఏదైనా ఉంటే చెప్పండి. నాదైతే ఏ తెగులు లేదు, క్లియర్గా ఉంది. ఇంకా సైజులు ఒకటి తెప్పించుకుంటే చాలు. మనం సైజులు ఉంటే మార్కెట్లో అయితే మన కాయలు షైనింగ్ ఉంటాయి, గ్రీన్నెస్ ఏమైనా మాత్రం తోట తగ్గకపోతే మార్కెట్లో కూడా మంచి సేల్ ఉంటుంది. ఓకే అండి, ఓకే.
చూడండి ఫ్రెండ్స్, మన రైతు ఇచ్చినందుకు బాగా సంతోషంగా ఉన్నారు. మీరు ట్రై చేయండి.
మన Sasikumar బాగా మన శశికుమార్ బాగా రికమెండేషన్ చేస్తాడు ఏదైనా కూడా ధనుక తరపున.
Sri Lakshmi Narasimha organic channel subscribe చేసుకోండి.
ఓకే.